హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి బొడకాయ బోడ కాకరకాయలు తెంపుదామని వచ్చిన ఫ్రెండ్స్. చూద్దాం బోడ కాకరకాయలు ఏం దొరుకుతుందో. మీరు ఎవరైనా ఇట్లా చెట్ల పొంటి పోయి తెంపిన వాళ్ళు అంటే నా వీడియో చూసిన వాళ్ళు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మేము అంతకుముందు రెండు మూడు సంవత్సరాల క్రితం పోయినాం, బాగానే తెంపుకొచ్చినాం. మళ్ళీ తర్వాత తర్వాత వీలు పడలేదు, మళ్ళీ ఇవాళ వచ్చినాం ఫ్రెండ్స్ కాయలు తెంపుదామని. బోడ కాకరకాయ చెట్టు కాడికి వచ్చినాం, చూస్తున్నాం ఫ్రెండ్స్. అన్ని పిందెలే ఉన్నాయి. ఈడ ఒక పిందె ఉంది, పెద్ద లేవు, అది పిందె. ఏముంది, ఇది కొద్దిగా హైవే రోడ్డు పక్కన ఉంది, ఎంతో మంది తెంపినాలే, పిందెలు అవుతున్నాయి దీనికి. చూద్దాం ఇంకో చెట్టు కాడికి పోయి. ఇంకో చెట్టు కాడికి వచ్చినాం. ఈ చెట్టు కూడా తీగంతా కదిలిచ్చింది, దీన్ని కూడా తిప్పేసిర్రు. ఇంకో ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చిన్న కాయలు టేస్ట్ పెద్ద కాయల కన్నా. కాయని చూస్తే నోరు ఊరుతుంది. ఇక కూర వండుకొని తినాలి. ఇది ఫ్రై చేసినా మంచిగా ఉంటుంది, ఇట్లా కాయ కాయ పులుసు పెడతారు, సూపర్ ఉంటుంది. తెంపుతా ఇది తెంపనా? బోడ కాకరకాయ కూర అంటే చాలా మందికి ఇష్టం. కా ఈ కూర ఎంతమందికి ఇష్టం కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చాలా మంది కొంతమంది తెలుసో తెలియదు బుడకాకరకాయ ఈ ఆకు, ఈ చెట్టు ఈ విధంగా ఉంటుంది, ఆకు ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇలా మొగది ఉంటుంది, ఆడది ఉంటుంది. ఆడ చెట్టుకే కాయ కాస్తుంది, మొగ చెట్టు ఏమైనా పువ్వు పూసేసి పెడుతుంది.
మోగాతలే కానీ కొన్ని కాస్తాయి.
మొగ కూడా ఏదో కొందకు ఒక చెట్టు కాస్తుంది అట. నీకు ఆ చెట్టు కూడా చూపిస్తా ఫ్రెండ్స్. అక్కడ చెట్టు ఆకు సాటుకు ఒకటి ఉంది చూడు, ఆకు సాటుకో అవి చేపెట్టిన దాని కింద.
ఇదా?
ఈ బోడ కాకరకాయలలో మొగ ఏదో వందకు ఒకటి కాస్తుంది అనమాట. అది కూడా ఒక చెట్టు కాస్తుంది అట, అది కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. తర్వాత కాదు, ఈ చెట్టు ఇక్కడ లేదు, వేరే కాడ ఉంది, అటు పోయి చూపిస్తా. మీరు ఎంతమంది ఇలా పోయి కాకరకాయలు తెంపుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు నా కామెంట్ పెట్టండి. మేమైతే మస్తుగా తెంపిన ఇట్లా తిరిగి. చాలామంది అయితే సిలకల పొండి పని పోయిన వాళ్ళు చాలామంది ఇట్లా గొర్రెల కాడ పోయేటోళ్ళు కూడా చెట్లు ఏడపడితే ఆడ తెంపుకొని వస్తారు. బోడా కాకరకాయ అంటే ఎవరైనా ఇష్టపెట్టరు. అన్ని కూరల కల్లా ఎందుకో ఈ కూర చాలా బాగుంటుంది, చాలామంది ఇష్టపడి తింటారు.
ఇప్పుడు ఇందా చెప్తున్నా ఫ్రెండ్స్, మోవ చెట్టు కూడా ఖాతా కాస్తుంది. ఆ చెట్టు కాడికి పోతున్నాం ఫ్రెండ్స్. ఆ చెట్టు కూడా చూపిస్తా. ఇంకా ఆడాడ కా చెట్లు ఉన్నాయి కదా, అవి కూడా చూసుకుంటూ పోతున్నాం. ఆ చెట్టు కాడికి పోయి చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు అయ్యే కాయ ఇప్పుడు లోపలికి వచ్చినాం. ఇది ఒక ఒక్క తీగ ఉంది, ఒకటే తీగ వచ్చింది, దానికి ఒక్క కాయ ఉంది, అది తెంపినాం ఫ్రెండ్స్. అటేటు ఆడుందా? ఇంకొక ఆడుంది. ఉన్నాయా? లేవు, తిప్పేసిరు అది అంత తీగ మొత్తం లేపేసిరు. దానికైతే మోవ చెట్టు కాడికి పోతున్నాం, చూపిస్తుంది కూడా. అంటే ఎక్కువ కాయ, ఒక వంద చెట్లు మోవ చెట్లు ఉంటే ఒక చెట్టు కాస్తుంది అన్నట్టు. ఏదో ఒకటి, అది రేరుగా. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం తినే కూరగాయలల్లో ఒక న్యాచురల్గా ఏ మందు ఏది ఎరువు ఎరువు లేకుండా ఓన్లీ సహజ సిద్ధంగా కాసే చెట్టు ఒకటి బోడ కాకరకాయ చెట్టు. మిగతా ఏ కూరగాయలైనా మందు కొట్టి ఉండగా పురుగు మందు అని కాయ పూత రావడం కోసం, కాయ ఎదగడం కోసం దేనికో దానికైతే మందులు కొడతారు. ఏ మందులు కొట్టకుండా కాసేది ఒకటే ఒకటి చెట్టు, బోడ కాకరకాయ చెట్టు. ఖచ్చితంగా ఈ సీజన్ వచ్చిందంటే కంపల్సరీ బోడ కాకరకాయలు తినాలి. ఎందుకంటే మందు కొట్టకుండా న్యాచురల్ పెరిగిన చెట్టు కాబట్టి బాగుంటుంది, మన హెల్త్ కూడా మంచిది. ఓకే, ఎట్టకేలకు మోగ చెట్టు కాడికి వచ్చినాం. ఇది మోగ చెట్టు. ఇది మోగ చెట్టుకి ఎట్లా కాసింది ఎట్లా తెలవాలి అంటే, ఇది తో ఇది ఉంది చూసిన రెప్ప, అది ఉంటే మోగ చెట్టుకి అయితే ఉంటుంది అన్నట్టు. ఇది దీనికి బాగానే కాసినాయి. ఆ చెట్టు కన్నా ఎక్కువ మోగ చెట్టుకే బాగా కాసినాయి. కాయవు అసలు మోగ చెట్టుకి అయితే సహజంగా కాయవు, ఏదో నూటికి ఒకటి. చూడండి, చూసిరా ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కాయ. ఏ మందు ఏ పురుగు మందు అని ఏ మందు కొట్టకుండా న్యాచురల్గా పెరిగిన చెట్టు ఇది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
చూసిరు కదా, ఇది మొగ చెట్టు కాసిన కాయలు ఇవి. అక్కడ కూడా ఉన్నాయి పెందర. ఈ చెట్టుకు ఇన్ని ఆ చెట్లే తిరిగినా కానీ ఇంత కాయ లేదు, ఈ చెట్టుకు బాగానే కాయ కాసింది. ఇది సహజ సిద్ధంగా మనకు ప్రకృతి ఇచ్చిన కాయలు అన్నట్టు ఇవి, ఏ మందు కొట్టకుండా. మనం ఏ వందలు వందలు పెట్టుకుంటాం కానీ అసలు వాటికన్నా ఎక్కువ ఇవి తినాల్సిందే కంపల్సరీ. ఎవరు కొడతారు మందు? ఎవరు కొట్టరు కదా. ఏమైనా ఇట్లా కాస్తే పోయి మనం తెంపుకో తెంపుకోవాల్సిందే. ఏమైనా మనం పండించుకొని అమ్ముకునే వాడికి కాయ మందు కొడుతున్నాయి, కాయ ఎక్కువ రావడం కోసం కూడా కొడతారు. వాడు ఒకటి ఉంది చూడు, పెద్ద కాయ ఉంది. చేపెట్టిన కానీ మీరు ఎవరైనా చూసిరా ఫ్రెండ్స్ మోవ చెట్టుకు కాతకాయ Boda kakarakayalu? ఇంకా ఒకసారి తీయలేపు చూద్దురా పెద్ద నేను వెళ్తే
ఇగో చూస్తే ఇగో ఆరసెట్టు ఇట్లా తోట లేకుండా ఇట్లా కాస్తుంది
ఒక నిమిషం అండి. నీకు ఆరు చెట్టుకు కాత ఎట్లా, మోవ చెట్టు కాత ఎట్లా ఉంటుందో చెప్తా. ఇది ఆరు చెట్టే కదా ఇది, ఇది ఆరు చెట్టు.
తోట
ఏ తొడగ లేకుండా పైన ఇట్లా ఏ కొమ్మ లేకుండా వచ్చింది కదా సైడ్కు, ఇది ఇది ఆరు చెట్టు అన్నట్టు. అదే మోవ చెట్టుకు అయితేనేమో
ఇట్లా తోట.
ఇట్లా తోడకు వస్తుంది మోవ చెట్టుకైతే, ఆరు చెట్టుకైతే రాదు అన్నట్టు. అది గుర్తుపెట్టుకోరి. కాయ కాసి ఇట్లున్నదంటే చాలా వరకు అవుపడదు, రేరు అవుపడ్డదంటే అది మోవ చెట్టు ఇలా ఉంటుంది. ఇలా తోడక ఇది వచ్చిందా, అది ఆరు చెట్టుకైతే ఉండదు, ఇది ఉండదు అన్నట్టు. ఇక ఇట్లుంటుంది ఆరు చెట్టుకు, ఇది ఏం లేకుండా ఉంటుంది. దా మోవ చెట్టుకైతే ఇది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు.
ఓకే, ఇక అయిపోయింది. ఇదే చెట్టు లాస్ట్ చెట్టు, ఇంతవరకు అయితే ఏం లేవు దీంతో. ఓకే అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించుకొని చేపియండి, చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే. ఓకే, నేను గుళ్ళ వీడియోస్ పెడతాను బాగా. అంటే ఏ ఊర్లో ఎన్ని సంవ గుళ్ళు గుళ్ళు ఉంటాయి కదా మన తెలంగాణలో, ఏం గుళ్ళు ఉంటే ఆ గుళ్ళ గురించి పెడతా. ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఆ గుడి చరిత్ర ఏంది, ఆ గుడి ఎలా కట్టిర్రు, మొత్తం దాని గురించి పెడతా. నా మొత్తం అవే వీడియో ఉంటాయి, చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. మీ కాడ కూడా అంటే మా సూర్యాపేట డిస్టిక్ తుంగతుర్తి మండలం ఈ దగ్గర ఏమైనా ఉన్నా కానీ చెప్పండి, వచ్చి గుళ్ళ వీడియో తీసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇన్ని కాయలు తెంపినాం ఫ్రెండ్స్ మొత్తానికైతే. ఇవన్నీ Boda kakarakayalu. తినండి ఫ్రెండ్స్ Boda కాకరకాయలు, ఎందుకంటే సహజ సహజ సిద్ధంగా వచ్చిన కాయలు అన్నట్టు ఇవి, ఏ మందు లేకుండా వచ్చిన కాయలు అన్నట్టు. Okay friends.